ట్యాంపరింగ్ జరిగిందంటూ అటు జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేస్తుండు, ఇంకొంతమంది కామెంట్ చేస్తుండ్రు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు కూడా. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉండొచ్చు అంటారా?
No no, మన మొత్తం ఈవీఎం ఎట్లా డిజైన్ ఉన్నది అంటే, రైట్, దానికి వేయిన్ ఉండదు, అంటే ఇంటర్నెట్ ఉండదు, లోపల మనం పోలేం. ఒక్కసారి ప్రోగ్రామ్ అయితే ఆ మషిన్కి రీప్రోగ్రామ్ మనం చేయలేం. ఎందుకంటే 20 ఇయర్స్ నుంచి ఫేర్ ఫ్రీ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ గురించి ఫైట్ చేస్తున్నా నేను. బొకసోట్లు అవుతాయి, రిగ్గింగ్ అవుతుంది, మ్యానిపులేషన్ అవుతుంది, కానీ ఈవీఎం మేనేజ్ కావు. కావాలంటే సుప్రీంకోర్టు కూడా ఇదే మాట అన్నది కదా, చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇదే మాట అన్నది కదా. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ఓడిపోతే ఈవీఎంకి చూపించినారు కదా, అందరు ఈవీఎంకి చూపించినారు కదా, రైట్? సో ఈవీఎంలు నా అనుభవంలో మేనేజ్ కాలేరు, ఎందుకంటే దానికి ట్యాంపర్ చేయలేం, ఎందుకంటే రీప్రోగ్రామింగ్ మనం చేయలేం, దానిలో ఇన్వే లేదు. ఒక program is over, 1 point program, దానికి సెట్ చేయలేం, నెక్స్ట్ ఇంపాసిబుల్.
ప్రియాంక గాంధీ ఉప ఎన్నికల్లో దిగబోతుంది బడిలోకి. ప్రియాంక గాంధీ గెలిచే అవకాశం ఉందా?
అరే ఏదైనా డౌట్? ప్రతి ఒక్కసారి టైం ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ టైం, సో ఈ టైంలో ప్రియాంక గాంధీ హంగామా. ఇప్పుడు ప్రియాంక గాంధీ ఎట్లా అంటే ఇందిరాగాంధీ లెవెల్లో వచ్చేస్తుంది. నేను ఆ రోజే చెప్పిన, ఎవ్రీడే రేవంత్ రెడ్డి గట్టిగా గట్టిగా అవుతాడు, ఒకరోజు ముఖ్యమంత్రి అవుతాడు. అట్లనే ఇలా చెప్తున్నా, ప్రియాంక గాంధీ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు గట్టిగా అవుతుంది. ఇప్పుడు మా టైం వచ్చింది, అర్ధరాత్రి వెళ్ళిపోయింది, వెలుతురు వస్తుంది అమ్మా.
పవన్ కళ్యాణ్ ఈరోజు ఛార్జ్ తీసుకున్నారు ఉప ముఖ్యమంత్రిగా. పవన్ కళ్యాణ్ మీద ఏపీ మీద ఏమైనా కామెంట్ చేస్తారా ఫిరోజ్ ఖాన్?
అది అంతా మొత్తం పబ్లిక్ కసి జగన్ మీద తీసినారు. దానిలో పవన్ కళ్యాణ్ ఏం నా లాంగ్వేజ్లో, హైదరాబాదీ లాంగ్వేజ్లో ఏమంతా పీకలేదు డిప్యూటీ సీఎం కావాలి అని. కానీ ప్రజల మైండ్లో ఏమున్నది అంటే డిక్టేటర్షిప్ పోవాలి, కరప్షన్ పోవాలి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఈ గుండా రాజకీయం పోవాలి, పని లేదు పాట లేదు ఆ మినిస్టర్లకు, జగన్ మినిస్టర్లకు ఉట్టి తిట్లు తిట్లు తిట్లు. పాపం చంద్రబాబుకి తిట్టి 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 జైల్లో కూర్చోపెట్టినారు. అది డెమోక్రసీ కాదు. ఆపోజిషన్కి మనం స్పేస్ ఇవ్వాలి. ఇక్కడ ఒక దొంగ ఉన్నాడు అప్పుడు, ఇప్పుడు అక్కడ జగన్ ఒక దొంగ, ఇక్కడ ఒక చిన్న దొంగ వెళ్ళిపోయినాడు, ఇంకా అక్కడ నుంచి అక్కడ పోయినాడు. సో పబ్లిక్ కసిలో పవన్ కళ్యాణ్ ఆ పొజిషన్లో వచ్చింది.